హాయ్ హలో నమస్తే అండి, నేను మీ kiran kiran Delhi Cars Khammam అండి. ఇదైతే TATA ZEST SMS అండి, రెండు వేల పదిహేను పదహారు రిజిస్ట్రేషన్ అండి. పది రోజుల క్రితం అయితే మనమైతే మన యూట్యూబ్ ఛానల్లో వీడియో తీయడం జరిగిందండి. ఈ వీడియో చూసి అన్న వాళ్ళు అయితే, సార్ వాళ్ళు అయితే మన వైజాగ్ నుంచి వచ్చారండి. బండి మనం ఏ విధంగా అయితే చెప్పానో అదే విధంగా ఉందో లేదో అన్న వాళ్ళ సార్ వాళ్ళ సార్ వాళ్ళ మాటలు విందాం. సార్ బండి ఎట్లుంది?
పర్ఫెక్ట్గా ఉందండి, కరెక్ట్గా ఉంది, ఆయన చెప్పినట్టే ఉన్నాయండి.
నా దగ్గర వెహికల్ తీసుకొచ్చా సార్?
తీసుకొచ్చాను,
నా రిసీవింగ్ కానీ నా బిహేవియర్ కానీ నా దగ్గర వెహికల్ కానీ మనం చెప్పినట్టు అదే విధంగా ఉంది కదా సార్?
బాగుంది, సర్వీసింగ్ కూడా బాగుంది.
సార్ వాళ్ళు అయితే వైజాగ్ నుంచి అయితే ఈరోజు మార్నింగ్ వచ్చారండి, పదిన్నర ఆ టైంలో వచ్చారు. ఈరోజు ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అండి. సార్ వాళ్ళు ఎమ్మటే బండి చూడంగానే ఎమ్మటే నాకైతే పదివేలు అయితే అడ్వాన్స్ వేశారు. మిగతా రిమైనింగ్ అమౌంట్ అయితే ఇప్పుడైతే మొత్తం అమౌంట్ అయితే ఇచ్చి తీసుకెళ్తున్నారు. ఇంకా పదివేలు అయితే ఆపారండి. అదే సీసీకి ఆపారు, ఎన్ఓసికి, ఢిల్లీ నుంచి ఎన్ఓసికి అయితే ఆపారు. ఆ ఎన్ఓసి వచ్చిన తర్వాత పదివేలు కూడా ఇస్తా అన్నారు సార్ వాళ్ళు. మనమైతే ఎన్ఓసి అయితే పది నుంచి పదిహేను రోజుల మధ్యలో అయితే మనమైతే తీసుకురావడం జరుగుతుందండి. బండి అయితే సార్ వాళ్ళకైతే ఇప్పుడైతే డెలివరీ ఇస్తున్నా. బండికి సంబంధించిన కాగితాలు మొత్తం అయితే మన దగ్గర ఉన్నాయండి, సార్ వాళ్ళకి ఇస్తున్నా. ఇదిగో రెండు కీస్ అండి, బండికి సంబంధించిన రెండు keys. Thank you very much sir. జై హింద్.